హాయ్ అండి, అందరికీ నమస్కారం. నమస్తే, పంచమి కలర్ ఛానల్కి స్వాగతం. శ్రావణ మాసం మొదలైంది కదా. ఈ పవిత్ర మాసం ఎందుకు ఇంత ప్రత్యేకం, మనం ఈ మాసంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ వీడియోలో పూర్తి సమాచారము అందించాము. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. శ్రావణ మాసం అనేది హిందూ క్యాలెండర్ ప్రకారం నాలుగో నెల. ముఖ్యంగా శివునికి ఈ మాసం చాలా ప్రీతికరమైనదిగా భావిస్తారు. శ్రావణ సోమవారాలు శివుడికి ఎంతో ప్రీతికరం. మంగళవారం, శుక్రవారం గౌరమ్మ పూజలు చేస్తారు. శ్రావణ మాసంలో చేయవలసిన ముఖ్యమైన పూజలు ఏమిటంటే శివుడికి అభిషేకం, సోమవార వ్రతం, గౌరీదేవి పూజలు, తులసి పూజ, దాన ధర్మాలు, సత్యనారాయణ వ్రతం మొదలైనవి. శ్రావణ మాసంలో పాటించవలసిన నియమాలు: మాంసాహారం, మద్యం మానివేయాలి, పవిత్రతతో జీవించాలి, దేవాలయ దర్శనం వీలున్నప్పుడల్లా చేసుకోవాలి, భక్తి మార్గంలో ఉండటం. ఈ మాసంలో శ్రావణ సోమవారాలు, మంగళవారాలు, నాగపంచమి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి ముఖ్యమైన పండుగలు. ఈ శ్రావణ మాసంలో మనం భక్తితో నియమాలతో జీవించగలిగితే శివుని కృప మనపై ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మాట, మేము చీరల వ్యాపారం కూడా ప్రారంభించామండి. డైలీ నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తుంటాము. My WhatsApp number 9845562389.